నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతిలో తొక్కిసలాట జరిగిన విషయం అందరికీ తెలిసిందే. 6 మంది చనిపోయారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, Deputy CM Pawan Kalyan గారు, అలాగే మాజీ సీఎం వైఎస్ జగన్ గారు అయితే బాధితులను పరామర్శించడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే పవన్ ఒక గొప్ప నాయకుడని చెప్పేసి, Pawan Kalyan ఒక అద్భుతం అని చెప్పేసి ప్రస్తుతం వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే బాధితులను పరామర్శించేందుకు అందరూ వెళ్లారు, కానీ బాధితుల దగ్గరికి వెళ్లి తప్పు జరిగిపోయింది, క్షమించమని చెప్పి అడుగుతూ భవిష్యత్తులో ఇటువంటి తప్పులు జరగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే మీకు స్క్రీన్ మీద చూసుకుంటే ఒక ఫోటో కనపడుతూ ఉంది చూడండి. మొబైల్లో అయితే మీకు క్లియర్ గా కాలేదు, మీకు స్క్రీన్ మీద అయితే ఆ యొక్క ఫోటో వేస్తాను. ఆ యొక్క ఫోటోలో బాధితులందరూ మనం చూసుకుంటే పైన కూర్చొని ఉంటే కింద కూర్చొని నాయకుడు ఒక కింద కూర్చొని అయితే డిప్యూటీ సీఎం కింద కూర్చొని అయితే వాళ్ళ యొక్క సమస్యలు అయితే వింటూ ఉన్నారు. అక్కడ ఏమి జరిగింది, ఆ సమయంలో ఏం జరిగింది, అలాగే ఈ యొక్క తొక్కిసలాటకు గల కారణాలు వివరించాలని చెప్పేసి వాళ్ళ యొక్క యోగక్షేమాలు కూడా ఆయన తెలుసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆంధ్రప్రదేశ్ కు ఒక గొప్ప నాయకుడు దొరికాడని చెప్పేసి, అలాగే టీటీడీ ముందు క్షమాపణలు చెప్పకపోయినా సరే మా ప్రభుత్వం తరపున ప్రజలందరికీ క్షమాపణ చెబుతూ ఉన్నానని చెప్పేసి Deputy CM Pawan Kalyan గారు ప్రకటించారని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా అధికారులు వ్యవహరించారని చెప్పేసి మీరు కూడా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే పవన్ ఒక గొప్ప నాయకుడు అని చెప్పేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునేందుకు, అలాగే అక్కడ జరిగిన తొక్కిసలాట ఏదైతే ఉందో ఆ యొక్క బాధితులను పరామర్శించేందుకు వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర, ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ కాళ్ళ దగ్గర కింద కూర్చొని అయితే మనం చూసుకుంటే బాధితులకు సంబంధించి పరామర్శ జరిగింది. ఏది ఏమైనా సరే పవన్ గొప్ప నాయకుడని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా మరియు ప్రజలైతే Deputy CM Pawan Kalyan గారిని అభినందిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.